రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. ఇప్పటికే గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలు దాటేశాయి. ఆదివారం కూడా పలు ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. విజయనగరం జిల్లా తుమ్మికపల్లిలో నలభై ఒకటి పాయింట్ ఏడు, అనకాపల్లిలో నలభై రెండు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఎండ తీవ్రతకు వడగాలులు తోడయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని వైద్యులు చెప్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా విశాఖ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
Welcome to Mega nine. నేను మీ దుర్గా ప్రసాద్. రోజు రోజుకి ఎండలు మండిపోతున్నాయి. ఈ మండే ఎండలో ప్రజలు అడుగు పెట్టాలంటే భయపడిన పరిస్థితి. అయితే రోజు రోజుకి గరిష్టంగా కూడా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో అనకాపల్లి, మన్యం జిల్లాలో నలభై రెండు డిగ్రీల నమోదైన పరిస్థితి. దీంతో ప్రజలు కూడా ఈ ఉష్ణ తాపానికి అల్లాడిపోయిన పరిస్థితి. అయితే ఉష్ణ తాపాన్ని నుంచి రక్షణ పొందేందుకు విశాఖలో సాగర్ తీరానికి నగర వాసులు పోటెత్తున్న విజువల్స్ మనం చూడొచ్చు. మనం విజువల్స్ చూస్తున్న ప్రకారంగా విశాఖ ఆర్కే బీచ్ లో సముద్రంలో సేద తీరేందుకు ఆ నగర వాసులు విచ్చేసినట్లుగా మనం చెప్పుకోవచ్చు. రోజు రోజుకి ఎండ ఉష్ణోగ్రతలు రోజు రోజుకి గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రోజు రోజుకి ఉష్ణ తాపాన్ని ఆ తగ్గించుకునేందుకు, ఉష్ణ తాపం నుంచి విముక్తి చెందేందుకు విశాఖలో ఉన్న ప్రజలు కూడా సాగర్ తీరానికి చేరుకున్న విజువల్స్ కూడా మనం చూడవచ్చు. ఏదైతే ఎండ తీవ్రతకి పలు జిల్లాలు ఇప్పటికే నలభై రెండు డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి. నిన్న ప్రకాశం జిల్లా ఆ పెద్ద దోర్నాలో అత్యధికంగా నలభై రెండు పాయింట్ నాలుగు డిగ్రీలు నమోదైంది. అయితే ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలోని అనకాపల్లి జిల్లా నాతవరంలో నలభై రెండు పాయింట్ ఒక డిగ్రీ ఆ ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. దీని ప్రభావంతో మరింతగా ఆ రోజు రోజుకి ఉష్ణోగ్రత పెరిగే అవకాశం ఉంది. అయితే రానున్న రెండు మూడు రోజులు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అమరావతి వాతావరణ శాఖ అధికారులు కూడా వెల్లడించారు. ఎందుకంటే ఇప్పటికే రోజు రోజుకి ఎండ తీవ్రత పెరుగుతుంది. ఎండ తీవ్రతలో మండే ఎండలో ఆ ప్రజలు బయట కాలు పెట్టాలంటే భయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏప్రిల్ ఆ రెండో వారానికి ఆ ఎండ తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలోని అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అదేవిధంగా పొట్టి శ్రీరాములు, నెల్లూరు, ప్రకాశం, నంద్యాల, పల్నాడు ప్రాంతాల్లో అయితే ఎండ తీవ్రత విపరీతంగా పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆ ఎండలు మండిపోతున్న తరుణంలో రాష్ట్ర ప్రజలు, ప్రధానంగా ఏపీ ప్రజలైతే తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఏపీలో ఇప్పటికే పలు చోట్ల రోజు రోజుకి ఉష్ణోగ్రతలు అధికంగా నమోదుతున్నాయి నమోదవుతున్నాయి. సాధారణ డిగ్రీల కంటే కూడా అధిక శాతంలో నమోదవుతున్న విషయంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేయడం జరిగింది. అవసరమైతే తప్ప మధ్యాహ్న సమయంలో బయటకు రాకుండా ఉండాలి అని కోరుతున్నారు వాతావరణ శాఖ అధికారులు. అదేవిధంగా ఉదయం సాయంత్రం సమయాల్లో బయట పనులు చక్కబెట్టుకొని ఇంట్లో రెస్ట్ తీసుకోవడం, నీడ ఉండే ప్రాంతంలో రెస్ట్ తీసుకోవడం ఎంతగానో మంచిది. దీనివల్ల ఆరోగ్య సమస్య, ప్రధానంగా చర్మ సమస్యలు రాకుండా ఉండే అవకాశం ఉంది. అయితే ఆ శరీరానికి ఆ చలువ చేసే పానీయాలు తీసుకోవడం కూడా సూచిస్తున్నారు. ప్రధానంగా మజ్జిగ, బార్లీ, కొబ్బరి నీళ్ళు వంటివి తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మంచి ఆరోగ్యం కూడా పొందే అవకాశం ఉంది. అయితే శీతల పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా వైద్యులు సూచిస్తున్నారు. ఈ వేసవి తాపం నుంచి రక్షణ పొందేందుకు ఎక్కువగా ఆ దాహం వేస్తున్న నేపథ్యంలో చాలా మంది శీతల పానీయాల వైపు ఆ దృష్టి మళ్ళీ అవకాశం ఉంది. ప్రధానంగా జ్యూసులు కావచ్చు, లేకపోతే పండ్ల రసాలు, ఆ రోడ్డు పైన ఆ విక్రయించే చెరుకు రసాలు వంటివి ప్రధానంగా ఐస్ చాలా మంది దాంట్లో వేయడం జరుగుతుంది. దానివల్ల మంచి ఐస్ వాడుతున్నారా, ఆ ఎటువంటి ప్రోడక్ట్ వాడుతున్నారా తెలియని పరిస్థితిలో అనారోగ్య సమస్యలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రధానంగా ఆరోగ్యానికి చలవ చేసే పానీయాలు సేవించడం ఎంతగానో ఉత్తమం. ప్రస్తుతం మనం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో మనం విజువల్స్ చూస్తే ఖాళీగా రోడ్లు దర్శనమిస్తున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో నార్మల్గా ఎక్కువగా ప్రజలు రోడ్డు పైనే తిరిగే అవకాశం ఉంటుంది. కానీ ఎండల ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా బయటికి రాని పరిస్థితి. మరోవైపు విశాఖలో ఈ ఎండ వేడిని తట్టుకునేందుకు సాగర్ తీరాన్ని కూడా చేరుకుంటున్నారు. మరోవైపు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా ఆ వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేయడం జరుగుతుంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటు తెలంగాణ కావచ్చు, ఏపీలో కావచ్చు, రోజు రోజు కూడా ఎండలు మండిపోతున్నాయి. రోజు రోజుకి ఉష్ణోగ్రత పెరుగుతున్నాయి. భానుడు ఆ భగభగలతో పలు జిల్లాలో కూడా అధిక శాతంలో ఉష్ణోగ్రత కూడా నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే రానున్న రెండు మూడు రోజుల్లో కూడా అధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి అవసరం ఉంటేనే ఆ బయటికి రావాలి, లేని పక్షంలో నీడ ప్రాంతంలో విశ్రాంతి తీసుకోవడం ఎంతగానో మంచిదని చెప్పేసి అధికారులు కూడా సూచిస్తున్న పరిస్థితి. అయితే దిగువ ప్రోట ఆవరణలో ఉన్న ఆంధ్రప్రదేశ్ యానంలో గల ఆ ప్రాంతంలో ఆగ్నేయ నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. దీని నేపథ్యంలో రాగల మూడు రోజుల్లో కూడా వాతావరణ అధికంగా నమోదు డిగ్రీ అధికంగా ఉష్ణోగ్రత కూడా నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. కూడా ప్రజలు కూడా చాలా మంది ఆ ఏదైతే బయటకు వస్తున్న నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైతే ఈ వేసవి సమయంలో ప్రధానంగా మధ్యాహ్నం సమయంలో ఆ బయటికి ఆ వస్తారో వాళ్ళు ఆ నెత్తిన టోపీ కానీ అంబ్రెల్లా లాంటివి ధరించి, కళ్ళకి కళ్ళజోడు వంటి ధరించి అవసరమైతేనే బయటికి రావాలి. లేని పక్షంలో ఆ సాయంత్రం సమయంలో బయటికి రావడం కూడా ఉత్తమం అని చెప్పేసి ఆ వైద్యులు కావచ్చు, వాతావరణ శాఖ అధికారులు కూడా సూచిస్తున్నారు. ఎందుకంటే వేసవి సమయంలో బయటకు వస్తే ఎక్కువగా చర్మ సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు ఆ వడగాల్పుల ప్రభావంతో ఆ ఆరోగ్య సమస్య కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అవసరమైతేనే బయటకు వచ్చి ఆ వారి పని ముగించుకుని నేర ప్రాంతానికి వెళ్ళినట్టే ఎంతగానో మంచిదని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. వారిని రానున్న మరి మూడు రోజుల్లో ఈ వాతావరణం సంబంధించి ప్రధానంగా మరింతగా ఎండలు పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు కోరుతున్నారు. Dur Prasad, Mega nine T V, Visakha నుండి.